హలో హాయ్ నమస్తే, Moulya kitchen. గోరుచిక్కుడుకాయల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా అంటారు. గోరుచిక్కుడుకాయ అంటారు, గోకరకాయ అంటారు. మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాం. గోరుచిక్కుడుకాయలని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్, గార్లిక్, మిర్చి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. పోపులోనే పసుపు వేయాలి. పసుపు వేసాక ఒకసారి కలబెట్టి ఇందాక గోరుచిక్కుడుకాయలని బాయిల్ చేసుకున్నాం కదా, వాటిని వాటర్ ఫిల్టర్ చేసి పోపులో వేయాలి. పోపులో వేసినాక ఒక ten to five fifteen minutes cap చేయాలి. గోరుచిక్కుడుకాయ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయో సేమ్ ఫ్రెండ్స్ కూడా అట్లనే ఓ గ్యాంగులు గ్యాంగులు గుంపులు గుంపులు తిరుగుతూ ఉంటారు. కానీ ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళే ఎక్కువ బెస్టీగా ఉంటారు. అంతే, గోరుచిక్కుడుకాయల కర్రీ ఎంతో టేస్టీ ప్రిపేర్ అయింది.